మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సంవత్సరానికి ఒక్కసారి హిందూ సాంప్రదాయం ప్రకారంగా మనము ఒక ఉప్పెనలా, ఒక ఉత్సవంలా జరుపుకునేటువంటి వినాయక చవితి
సందర్భంగా,
నవరాత్రుల సందర్భంగా మీరు ఆడికెళ్ళి ప్రెస్ వాళ్ళకి
కొంచెం ఈ సౌండ్ వాల్యూమ్ తక్కువ చేద్దాం.
సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే ఈ ఉత్సవంలో మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబం, కుటుంబం అంటే మన అధిష్టాన వర్గం ఢిల్లీలో ఉంటుంది. మనకు ఒక నాయకుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ. అటువంటి తరుణంలో మన రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, అలాగే మన జిల్లాలో మనకు జిల్లా అధ్యక్షులుగా కవ్వంపల్లి సత్తన్న గారు, టౌన్ ప్రెసిడెంట్గా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు. మరి ఈ తరుణంలో ఇవాళ ప్రతి ఒక్కరికి ఫ్యాన్స్ అనేది ఇది కామన్, మనం అందరం గమనించాలి. మరి కాంగ్రెస్ పార్టీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫ్యాన్స్ ఉంటారు. ఆ ఫ్యాన్స్ అభిమానాలను, అభిమాన సంఘాలను మనము వ్యతిరేకిస్తే అది ప్రజా ఉద్యమం తిరుగవుతుంది. మనం ఎప్పుడు కూడా దాన్ని పాటించవలసిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ ఒక వర్గాన్నో, ఒక మతాన్నో, ఒక గ్రూపునో ఏదో ఒక సందర్భంగా మనం విమర్శించి వాళ్ళను ఒక మాట అని, వీళ్ళను ఒక పక్కకు కూడబెట్టని, ఇంటి బయట ఉంచి, లేకుంటే లోపల రమ్మని, నాకు నచ్చిన వాళ్ళని నేను పిలుచుకొని మాట్లాడడం, మర్యాద ఇవ్వడం ఇది సమంజసం కాదు, సమాజం ఒప్పుకోదు. కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత విభేదాలు మా పార్టీలో మేమే పరిష్కరించుకుంటాం. ఈ వేరే వాళ్ళు వచ్చి, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని వాళ్ళు వచ్చి, మేము పార్టీకి సంబంధం లేనటువంటి వచ్చి మమ్ముల కించపరిచారు అంటే నిన్ను ఎక్కడ కించపరిచారు, ఎవరు కించపరిచారు? ఒకవేళ కించపరిస్తే, నిన్ను కించపరిస్తే మమ్ములను కూడా కించపరిచినట్టే అని మేము కూడా భావిస్తాము.
ప్రోటోకాల్ ఇష్యూ అయితే కాంగ్రెస్ పార్టీ దానికి ఒక వర్గం ఉంటుంది, దానికి ఒక అధిష్టాన వర్గం ఉంటుంది, వాళ్ళు పరిష్కరించుకుంటారు. దాని మీద యువజన సంఘం అనేది వాళ్ళు ప్రేమతోని వాళ్ళు ఖర్చు పెట్టుకొని వాళ్ళ వినాయకుడి కాడ వాళ్ళు ఫ్లెక్సీ కొట్టించుకుంటే అది కూడా ప్రోటోకాల్ కిందికి రాదు. ఇది ఒక దేవుని ఉత్సవాల సందర్భంగా ఎక్కడ కానీ ఏ వాడలు కానీ వాళ్ళకు నచ్చిన రీతిలో వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటారు. ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు, ప్రభుత్వం ప్రోటోకాల్ కాదు. కాబట్టి దీన్ని మనమందరం గ్రహించాలి. మనము హోదాలో ఉన్నాము, మనం ఇక్కడ ఉన్నాము, దీని వెనుక ఏంది, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ వ్యవహారం అంతా దేని కొరకు జరుగుతూ ఉన్నది? ఎవరు వచ్చినా ఎవరున్నా కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద సముద్రం. సముద్రం అంటే దాని సముద్రము ఎలా ఉంటుంది తెలుసు. ఇప్పటి వరకు 65 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అంటే ఎన్నికలు జరగబట్టి కరీంనగర్ శాసనసభలో 3 సార్లు 3 దఫాలుగా మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒకసారి చొక్కారావు, ఒకసారి నల్వాచి కొండయ్య, ఒకసారి సత్యనారాయణరావు. మరి కాంగ్రెస్ పార్టీలో ఈ అంతర్గత విభేదాలు చేయబట్టే కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఇప్పటికైనా పెద్దలు గ్రహించాలి. మీరు గ్రహించకుంటే ఇది వర్గ పోరాటం కాదు, నీకు నాకు భూమి పంచాయతీలు కాదు, నీకు నాకు జాగ పంచాయతీలు కాదు, నీకు లేవు వేరే పంచాయతీలు లేవు. కానీ వేరే వాళ్ళు వచ్చి మీరు అమ్ముడు పోయిర్రు, మీరు ఇటు పోయిర్రు, మీరు ఆడ తిన్నారు, మీరు ఈడ తాగిర్రు అనుకుంటా ఈడ వర్గాలను విభజించే కార్యక్రమాలు చేయొద్దు. అందరు కరీంనగర్ శాసనసభ లోపల అందరు కలిసి మెలిసి ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చి కరీంనగర్ ధర్నాలు చేసుడేంది, కరీంనగర్ అది చేసుడేంది? మేము కరీంనగర్ లేమా? మేము 100 మంది కాదు, 1000 మంది కాదు, డప్పులు కాదు, ఏదంటే అది ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ దాకా చేయగలుగుతాం మేము. మాకు ఆ పనిలో ఉన్నది ఇక్కడ కూకున్న వాళ్ళంతా. ఇది కాదు కదా మీరు చేసేది వ్యవహారం. మనం ఒక పద్ధతి ప్రకారంగా దానికి రాజేందర్ రావే కారణం అయితే రాజేందర్ రావు ఒక ప్రెస్ నోట్ ఇచ్చాడు. ఆ ప్రెస్ నోట్లు ఇది అందరూ కూడా ప్రోటోకాల్ పాటించాలని చెప్పి ప్రెస్లో వచ్చింది, పేపర్లో వచ్చింది. వచ్చిన దాన్ని సర్దుమరిగినాక మళ్ళీ వాళ్ళ చూడుర్రి మీరు, కరీంనగర్ మొత్తంలో ఇటువంటి ఫ్లెక్సీలు ఉంటాయి. మరి దీంట్లో ఫోటో కాలేదా? అరే ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నోళ్ళు మా భారతదేశ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారిది కూడా మాకు ఆ ఫోటో కార్డు పెట్టకుండా ఆయన ఫోటో పెట్టారు. అది తప్పు కదా? ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గవర్నమెంట్ ప్రోగ్రామ్ అప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించవలసిందే. ఇది పాటించకుంటే అక్కడ ఉన్న నాయకులది తప్పు. ఆ తప్పు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కానీ దీన్ని గాలికి పోయే కంప ఏదో చేసినట్టు దీన్ని ప్రతిసారి దీన్ని ఒక ఇష్యూ చేసుకుంటూ మాట్లాడి ఏం సమాజం, ఏం సమాజం? కాంగ్రెస్ పార్టీకి దీనికి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నాం, మీకేదైనా ఇబ్బంది కలిగినప్పుడు మాకు కూడా ఇబ్బంది కలిగింది, మన కులానికి ఇబ్బంది కలిగినప్పుడు అందరికీ ఇబ్బంది. మరి మిమ్మల్ని గౌరవించినప్పుడు మీరు కూడా గౌరవంగా ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకోవాలి, మాట్లాడాలి, చేయాలి. మీరు కూడా ఏదైనా తప్పు జరిగితే ఇట్లా ఇంకోసారి జరగద్దని చెప్పాల్సిన బాధ్యత మీకున్నది ఎవరైనా కానీ. కానీ వెనుక ఉండి ఎవరో నడిపించుడు ఇది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే మంచిగా లేదు. మాకు మా జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు గౌరవనీయులు ఇప్పుడు శ్రీధర్ బాబు గారు ఒక మంత్రిగా ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా ఉన్నారు, మరి విప్పుగా ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, మేడిపల్లి సత్యం గారు ఉన్నారు, మరి జిల్లా అధ్యక్షులుగా మా కవ్వంపల్లి సత్యన్న గారు ఉన్నారు, మరి ఇక్కడ కరీంనగర్ టౌన్ ప్రెసిడెంట్ గా మరి కోమటిరెడ్డి నరేంద్ర గారు. వారు చేసే కార్యక్రమాలలో మేము అన్నింటిలో అటెండ్ అవుతున్నాం, వారు వ్యతిరేకం కాదే. మరి వీళ్ళందరూ కూడా సమయాన్ని పాటించి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో మేము కూడా జరిగిన ఇష్యూను అద్దంలో పెట్టి చూడకండి. దయచేసి మా సోదరులకు అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, ఇది మీరు 100 మంది అంటే మేము 200 మంది అంటే, మీరు 1000 మంది అంటే మేము 2000 మంది అంటే, మీరు 10,000 మంది అంటే మేము 20,000 మంది అంటాం. దేనికి కూడా తగ్గేది ఉంటుంది. దయచేసి మీరు సమన్వయం పాటించి మీరు అందరూ కూడా దీన్ని ప్రోటోకాల్ తీరుగా ప్రోటోకాల్లో దాంట్లో ఫోటోలు పెట్టలేదని మాత్రం ఇష్యూ చేయకండి. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు. ఒక వినాయకుని నిమజ్జనం కార్యక్రమం 9 రోజులు జరిగే నవరాత్రి లోపల ఎవరి యూత్, ఎవరి అభిమాన సంఘం వాళ్ళు కొట్టించుకున్న దానికి మనం దీన్ని ఇష్యూ చేయవలసిన అవసరం లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రాం అవుతుంది. మరి ఆ ప్రోగ్రాంలో కూడా బండి సంజయ్ని కూడా గౌరవించాలి, గవర్నమెంట్ ప్రోగ్రామ్ అది. మరి గంగుల కమలాకర్ ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయనను కూడా గౌరవించాలి. అది ఇష్యూ. ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు, గంగుల కమలాకర్ ఫోటో పెట్టుకొని కొట్టించుకుంటారు, దానికి తప్ప. బండి సంజయ్ ఫోటో పెట్టుకొని కొట్టుకుంటారు తప్ప. నీ ఫోటో పెట్టుకుంటారు, నా ఫోటో పెట్టుకుంటారు, ఎవరి ఫోటో ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు. ఆయన లీడర్ కాకుండా అక్కడ ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆయన ఫోటో పెట్టుకుంటారు. గవర్నమెంట్ ప్రోగ్రామ్ కూడా దీనికి సంబంధం లేదు, దీన్ని ఇష్యూ చేయకండి. ఒక హిందూ సమాజానికి మంచిది కాదు ఇది. హిందువులంతా ఘనంగా జరుపుకునే పండుగకు అందరం స్వాగతించవలసిందే, అభిమాన సంఘాలను కూడా గౌరవించవలసిందే, మరి యువసేనలు కూడా గౌరవించవలసిందే. మనం ఇది సమన్వయం పాటించి మిత్రులారా, మీరు కూడా తప్పు చేసినారు కాదు, మీకు ఏదో ఒక ఆలోచన ఉంటే ఆ ఆలోచన తప్పు ఆలోచన, దాన్ని మర్చిపోండి. మీరు దయచేసి మీరు అన్యగా భావించకుండా అందరం కలిసికట్టుగా దళితులను అవమానపరిస్తే నేను దళితులే, ఇక్కడ కూకున్న వాళ్ళు కూడా అందరు దళితులే, అందరికి కూడా అవమానం జరిగినట్టే, మేము కూడా ఊకోం. కానీ అది ఎక్కడ జరిగింది, మీకు ఏడ అవమానం జరిగింది అని చెప్పాలి. ఫోటో పెట్టకుంటే అవమానమా?
అది కాదు కదా, ఇది ఇష్యూ చేయవలసిన అవసరం లేదు కదా. దయచేసి మీరు గ్రహించాలి. ఇది ఎన్నో పెద్ద మనసుతో గ్రహించి అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయే విధంగా మనం కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. కాంగ్రెస్ పార్టీ బలపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికలలో ఘన విజయం సాధించాలని చెప్పి అందరు కోరుకొని ముందుకు నడుద్దామని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఒక మా మిత్రులు ఇద్దరు ముగ్గురు.
మీడియా మిత్రులకు నమస్కారం. గత 4-5 రోజులుగా ప్రోటోకాలు అంశం పాటించలేదు, ప్రోటోకాల్ ఉల్లంఘించారని చెప్పి మరి కొంతమంది సోదరులు మొన్న ధర్నా నిర్వహించడం జరిగింది. వాస్తవానికి ప్రోటోకాల్ అనేది ప్రభుత్వ కార్యక్రమాలలో ఆర్డీఓ గారు ప్రోటోకాల్ నిర్ణయించి, ప్రోటోకాల్ అనేది ఒక క్రమ పద్ధతిలో ఏ నాయకుడు ఎక్కడుండాలి, ఏ అధికారి ఎక్కడుండాలి అని ప్రభుత్వం నిర్ణయించి చేసేది ప్రోటోకాల్. సరే, ఒక ప్రైవేట్ కార్యక్రమంలో అభిమానంతో పెట్టుకున్నప్పుడు ఒకరి ఫోటో పెట్టచ్చు, ఒకరి ఫోటో పెట్టకపోవచ్చు, దాన్ని మనం తప్పుగా భావించకూడదు. అదే విషయము మేము కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు కానీ రాజేందర్ అన్నకు కానీ ఈ అంశం మీద చెప్పడం జరిగింది. రాజేంద్ర అన్న దగ్గరకు కూడా మేము ఒక 10 మందిని పోయి అన్న సరే ఏదో జరిగింది, ఇది మాట్లాడి దీన్ని ఇక్కడికి ఈ ఫుల్ స్టాప్ పెట్టేద్దామని చెప్తే రాజేంద్ర అన్న కూడా స్పందించి మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు ఫోన్ కాల్ చేయడం జరిగింది, మెసేజ్ పెట్టడం జరిగింది. అయినా కూడా దీన్ని కావాలనే కొంతమంది దీన్ని వీళ్ళను ఎట్లైనా చేసి బదనాం చేయాలనే ఒక ఉద్దేశంతోనే దీన్ని చేస్తూ ఉన్నారు. అది కూడా ఎవరు చేస్తారనేది మరి ఇది అందరికీ తెలిసిన విషయమే, ఎవరు కూడా బయట చెప్తలేరు. కాబట్టి మేము ఎక్కడైనా చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ, మరి కాంగ్రెస్ పార్టీలో మేము కూడా ఉన్నాం. ఇప్పుడు 25-30 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంపార్టెంట్. ఇక్కడ పార్టీస్కి శ్రేయస్కరం అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. కానీ నా పూట పెట్టిరా నీ పూట పెట్టిరా అని ఇక్కడ ఇప్పుడు ఇద్దరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఒకరి మీద ఒకరు మీరు మాట్లాడుకుంటే మరి ఇతర పార్టీలకు చూసే వాళ్ళకు ప్రజలకు అది చిన్నతనంగా అనిపిస్తుంది. వాళ్ళు ఏమంటారు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏందా, కాంగ్రెస్లో ఇద్దరుండి ఒకరి మీద ఒకరు ఇట్లా మాట్లాడుకుంటే ఇదే పద్ధతి అని చెప్పి ప్రజల్లోకి వెళ్తుంది ఇది. కాబట్టి ఇటువంటి రాంగ్ మెసేజ్ వెళ్లకుండా దీనికి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాము.
దళిత నాయకులు వారి ఇష్టం ప్రకారం వాళ్ళు పోస్టింగ్ పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు. దళితుల నకిలీలని, అమ్ముడు పోయిందని, దళిత నాయకులు అమ్ముడు పోయిందని చెప్పంటున్నారు. మిత్రులారా, ఎవరైతే మాట్లాడుతున్నామో, మొన్న మాట్లాడింది కూడా మేమే, ఈ రోజు కూడా మేమే మాట్లాడుతాం. మేము దళితుల పక్షాన్నే ఉన్నాం. 35 సంవత్సరాల నుంచి నిరంతరం దళితుల కోసం మేము పనిచేసుకుంటూ అది చేసాం తప్ప మేము ఎవరికి తొత్తుగా వ్యవహరించలేదు, తొత్తుగా వ్యవహరించి బంగ్లాలు కట్టుకోలేదు, కార్లలో తిరుగుతలేము. ఎవరైతే తొత్తులుగా మారారో వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. మరి జాతి కోసం, మన జాతి బిడ్డలు అని చెప్పి మేము కూడా సైలెంట్గా ఉంటున్నాం 3-4 రోజుల నుంచి. అందుకని ఇష్టం వచ్చిన పోస్టులు పెడుతున్నారు. ఏం జరిగిందని వేలు తప్పుడు దేనికి అని చెప్పి నువ్వు చేస్తున్నావు, దేనికి మాట్లాడుతున్నావు? దాని వెనుక ఉన్నోడు ఎవడైనా కానీ బదనాం అయ్యే పరిస్థితి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో అయితే గందరగోళానికి దారిస్తే వాళ్ళం అయితే మనం సంఘాలను గౌరవంగా ఉండాలి. ఏది జరిగినా కానీ ఇది పొరపాటు జరిగిందని చెప్పాలి. తను కూడా రాజేంద్రరావు గారు పత్రికాముఖంగా క్షమాపణ కోరిండు. అది సంబంధం లేనటువంటి సబ్జెక్టు. ఏదైతే అభిమానం పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీని దాన్ని రాజకీయం చేసి దాని వెనుక ఏదో కుట్ర చేసే పరిస్థితి చేస్తే మాత్రం బాగుండదని చెప్పి మేము ఆ రోజు చెప్పినాం, ఈ రోజు కూడా చెప్తున్నాం. ఈ వేల తప్పులు, లక్షల తప్పులు, ఈ కొట్టుడు ఇవన్నీ బంద్ చేయాలి మిత్రులారా. మీరు కూడా గమనించుకోండి. అవసరమైతే ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలు ఉన్నారు, వారు మరోసారి కూడా రాజేంద్రరావు గారితో మాట్లాడి, కవ్వంపల్లి అన్నతో కూడా మాట్లాడి కోఆర్డినేషన్ చేసి కలిపే ప్రయత్నం చేస్తారు తప్ప మీరు అనవసరంగా పోస్టింగ్లు పెట్టి రెచ్చగొట్టే విధంగా దళితులలో మీ వెనుక ఎవరున్నారని మీ సంఘాలలో నలుగురు లేడు రాష్ట్ర అధ్యక్షుడు అంటాడు. నో, మరి మీ ఇద్దరు గిట్ల చేసుకుంటూ పోతే అది అందరు ప్రజలకు తెలుసు ఎవడు నాయకుడు ఎవడు నాయకుడు కాదని చెప్పి. అనవసరంగా మీరు దళిత సంఘాలను కించపరిచే విధంగా కూడా మాట్లాడితే సరైనది కాదని చెప్పి, మీరు కూడా దళిత బిడ్డలే కాబట్టి మేము గౌరవంగా ఉండాలని చెప్పి మరోసారి ఈ వేదిక మీ వేదిక తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దయాకర్ రావు గారికి ఎలాంటి పొరపాటు లేదనే విషయం అందరూ గమనించారు కరీంనగర్ జిల్లాలో. మరోసారి మిత్రులారా మీరు సైలెంట్ ఉంటే మంచిది. పెద్దలతో మేము మాట్లాడడం జరుగుతుంది.
గత పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీల వ్యవహారంలో అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు. ఎవరైతే రాజేంద్ర అన్నకు సంబంధించి ప్రత్యేకంగా యువసేన అనే పేరు మీద ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళు ఉన్నారో అది వాళ్ళు ఇవాళ
నిజం లేవాడు మాట్లాడు.
1976 ఎవరైతే ఉన్నారో వాళ్ళు 93 నుంచి వెళ్ళి 1919 93 నుంచి వెళ్ళి జగపతిరావు గారి ఇంట్లో దళితులమైన మేము అంటే కామార శ్యామన్న అయినా కానీ, గణేష్ అన్న అయినా కానీ, రాజేంద్ర అయినా కానీ, బందెల వినోద్ కుమార్ ఆయన కానీ, వీళ్ళంతా కూడా గతం నుండి
గండిశ్యామ్
గండి శ్యామ్
కామారావు
వీళ్ళు 93 నుండి వారి ఇంట్లో వారి ఇల్లు తాళం చేయి దళితులమైన మాకిచ్చి సెవెన్ హిల్స్ రోడ్లోని మిషన్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి వారి ఇంట్లో మాకు వినాయకుడిని కల్పించుకోవడానికి దళితులమైన మేమే 93 నుంచి వాళ్ళ ఇంట్లో లేకున్నా ఉన్నా వాళ్ళ తాళం చేయి తీసుకొని మేము వాళ్ళ ఇంట్లో వినాయకుని పెట్టేంత స్వేచ్ఛ మాకు ఇచ్చిండ్రు జగపతిరావు గారి కుటుంబం, వెలిచాల గారి కుటుంబం. కొంత వినాయక మండపాలలో ఎవరి వినాయకులైనా వాళ్ళు ఎవరైతే వినాయక మండపం నిర్వహించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించి ఇవాళ గంగుల కమలాకర్ అయినా, బండి సంజయ్ గారైనా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజేంద్రరావు గారి ఫోటోలైనా పెట్టుకొని కలిపి కట్టినటువంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే వాళ్లకు అక్కడ ఒక అభిమాని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, లేకపోతే వ్యక్తిగత అభిమాని ఉంటారు. వాళ్ళకి చేసినటువంటి సేవలను గుర్తించుకొని వాళ్ళు చేసిన దాన్ని కాంగ్రెస్ పార్టీకి ఆపాదన చేసుడు అనేది కరెక్ట్ కాదు. దానిలో రాజేంద్ర అన్న గారు తెలిసి తెలియక, అంటే ఆయన తెలియకుండా జరిగినటువంటి ఆయన యువసేన చేసినటువంటి ఆ 2-3 ఫ్లెక్సీలు ఏదో గీతాభవన్లో ఉన్న ఫ్లెక్సీలకు ఆయన దానికి వివరణ ఇచ్చారు. అది ప్రోటోకాల్గా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడానికి ఏదో కవ్వంపల్లి గౌరవ ఎమ్మెల్యే గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారిని ఎటువంటి ఇబ్బంది పెట్టినా మేము కూడా ఊకోం కదా. ఇక్కడ కూడా కూర్చున్న వాళ్ళందరం కూడా దళిత నాయకులం. 20-25 సంవత్సరాల నుంచి రాజకీయ ప్రత్యక్ష రాజకీయాలను ఎక్కడ అభిమానం జరిగినా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న సుద్దా లక్ష్మణన్న గారు కానీ ఎవరు కానీ ఎక్కడ ఎవరికి దళితులకు అన్యాయం జరిగినా వారు ఊకుండేవారు కాదు. కానీ ఇది ప్రత్యేకంగా చేసినటువంటి తప్పు కాదు, యాదృచ్ఛికంగా జరిగినటువంటి దానికి రాజేంద్ర అన్న క్షమాపణ చెప్పిండ్రు. ఇంకొకటి, అయ్యా మీ రాజకీయ ఆ రెండు వర్గాలకు సంబంధించి ఇవాళ మా దళితుల్ని వాడుకొని ఇవాళ కనీసం మీరు చేసే పనులకు మమ్మల్ని దళితుల మీద అటు కానీ ఇటు కానీ వ్యవహారం చేసి మా కాళ్ళు ఇరిగే వాటి పనిచేయొద్దని నాయకులకు మేము పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దయచేసి దళితులను దీనిలో లాగకండి. అన్నగారు ప్రత్యేకంగా మాట్లాడారు, అయిపోయింది. ఇవాళ రాజేంద్రరావు గారి ఇంట్లో ప్రతి మాదిగా కానీ మాల కానీ మిగతా కులాలంతా కూడా ఆయన టేబుల్ మీద తిన్న సందర్భాలు ఉన్నాయి. మేము మా దళితుల ఇళ్లలో పోయి మా లీడర్ల దగ్గర మేము తిన్న సందర్భాలు లేవు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఆయన టేబుల్ మీద కూర్చుని తిన్నోళ్ళే ఉన్నారు. ఇక్కడ కూర్చున్న కాకుండా ఇంకా మిగతా కూడా మేము నాయకులమే కాదు, సాధారణ కార్యకర్తలు వస్తే కూడా ఆయన భోజనం చేస్తుంటే రండి తమ్మి తినుండ్రి, మహిళలు కానీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఇక్కడ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ఎవరు ఏ దళితకు సంబంధించినటువంటి కార్యకర్తలు అయినా వ్యక్తిగత పనులు అయినా భోజనానికి ఆయన టేబుల్ మీద కూర్చున్నటువంటి సందర్భం, భోజనం చేపించిన సందర్భం ఉన్నాయి. కాబట్టి ఆయనకు అటువంటి ఆలోచన ఎక్కడ కూడా దళితుల్ని కించపరిచే ఆలోచన ఆయనకు లేదు. వట్టిగా అనవసరంగా బట్టగాల్చి మీదేసి మా దళితులని మిగతా నాయకులకు దూరం చేసే ప్రయత్నంలో భాగంగా ఇది జరుగుతుందని దీన్ని గమనించి కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది. ఆయన చేసింది ఏంది? రాష్ట్ర ప్రభుత్వం ఉచిత కరెంటు ఇస్తున్నారు, ఎవరు కరెంట్ ఆఫీస్ వాళ్ళు మీ దగ్గర ఇబ్బంది పెట్టద్దు, ఇబ్బంది పెట్టద్దు అనే విషయాన్ని ప్రొసీడింగ్ ఇస్తే అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రొసీడింగ్ వాళ్ళు ముద్రణ ద్వారా కొట్టుకొని వాళ్ళు అక్కడ పెట్టుకున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీని పెంచే ఆలోచన తప్ప మిగతా ఎవరిని కించపరిచే ఆలోచన లేదు. కాబట్టి ఇది ఇక్కడితో సద్దుమణిచేయాలి. ప్లీజ్ దయచేసి కాంగ్రెస్ నాయకుల అందరికీ చెప్తున్నాం, కరీంనగర్లో కాంగ్రెస్ పార్టీని బతికించాలంటే ఇది ఇంతటితో ఆపేయాలని మేము కోరుకుంటున్నాం.
ఐక్యత, దళితుల ఐక్యత ఈరోజు పత్రిక ద్వారా తెలియజేయనిది ఏమనగా, మరి దళిత సంఘాలని మరి కాంగ్రెస్ ఫ్లెక్సీ ద్వారా ఏర్పడినటువంటి జిల్లా వ్యాప్తంగా మరి అది లేవనెత్తుతుంది. అది కరెక్ట్ కాదు. దళిత సమాజానికి వేరే రకంగా మెసేజ్ పోతుంది. దయచేసి మిత్రులారా ఇది గమనించాలి. అది దాన్ని మరి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పెద్దలకు అధిష్టానానికి మన దళిత నాయకుల మీదే తప్పుదోవదాగా పోతుంది కాబట్టి పూర్తి గమనించి దాన్ని మనం ఆలోచించి ఆయన చర్చ ద్వారా మరి పెద్దలకు సూచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే వెలిచాల రాజేందర్ అన్న గారి కుటుంబం దాదాపు క్రీస్తు శేషులు మరి వెంకటస్వామి సార్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి జగపతిరావు గారు సుధా టికెట్ గురించి టికెట్ ఇప్పించడం జరిగింది. అదే మన జగపతిరావు గారు మళ్ళీ అదే జల్లి పెద్దలకు చొప్పదండి ద్వారా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అంటే దళితుల పక్షాన వెలిచాల రాజేందర్ గారి కుటుంబం ఏ విధంగా ఉందనడానికి దీని మెసేజ్ ద్వారా నేను తెలియజేస్తున్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ కానీ దళిత సంఘాలు కానీ ఎటువంటి అవకతవకలున్నా ఒక పెద్ద మనసు ద్వారా చర్చించి దాన్ని ముగించే విధంగా ఉండాలి తప్ప కానీ దాన్ని లేవనెత్తితే ఇతర కులాల వాళ్ళ దగ్గర మన చిన్నచూపు అవుతామని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ thank you.
మరి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. గత కొన్ని రోజుల నుండి ఫ్లెక్సీ ప్రోటోకాల్ అనే వివాదము కొన్ని రోజుల నుండి నడుస్తూ ఉన్నది. దీని వెనుక కొంతమంది మా కవ్వంపల్లి సత్యనారాయణ గారి వెనుక ఉండి ఇది నడిపిస్తూ ఉన్నారు. చిన్న ఇష్యూను పెద్దది చేసి ఆయన కార్యకర్తలతోటి మాకు సంబంధం ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళను కూడా రెచ్చగొట్టి కొంతమంది నాయకులు కావాల్సిన పంపిస్తూ ఉన్నాడు. వాస్తవానికి మా సత్యనారాయణ గారు చాలా అమాయకులు. ఆయన ఎంత కష్టపడితే ఒక డాక్టర్ అయ్యిండు, ఎంత కష్టపడితే ఆయన ఒక ఎమ్మెల్యే అయ్యిండు. అంటే ఆయన సిన్సియారిటీ అందరు కాబట్టి ఒక డాక్టర్ అయ్యిండు. అందరు డాక్టర్ కాలేరు. అక్కడే మనం అర్థమైపోతుంది ఆయన ఎంత చాలా మంచివాడని. కానీ ఆయన భుజాన తుపాకీ పెట్టి కొంతమంది కావాలని ఆయన పేరు వాడుకుంటూ ఆయన దళిత బిడ్డ అయినందునే కొంతమంది అగ్రవర్ణాలు కావాల్సి కుట్ర పన్ని మరి ఆయన మీద ఆయన ముందు పెట్టేసి ఈ చిన్న ఇష్యూను ప్రోటోకాల్ అనే విషయాన్ని లేవనెత్తేసి వాళ్ళు ఆ పైశాచిక ఆనందం పొందుతారు. దయచేసి ఎవరైతే సోషల్ మీడియాలలో మరి అవాకులు చవాకులు పేరుస్తున్నారో మా దళిత సోదరులకు నేను ఒకటే చెప్తున్నాను, తమ్ముళ్ళారా అన్నలారా, ఎవరి కోసం మీరు అవాకులు పేవాకులు చేస్తున్నారో మరి ఎవరి మీద పేరుస్తున్నారో వాళ్ళు కూడా దళిత బిడ్డలైన సంగతి గుర్తుంచుకోండి. మేము కనుక ఏ నియోజకవర్గ దళితులమంతా మేము ఒకటైపోతే మరి మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కూడా గుర్తుంచుకోండి. దయచేసి ఇకనైనా మానండి, లేకపోతే మేము కూడా సిద్ధమయ్యే పరిస్థితి వస్తుంది. అక్కడ దాకా తీసుకురావద్దు. ఇది చిన్న ఇష్యూ. ఏం తప్పిదం జరిగిందని చెప్పేసి మీరు ఇదంతా పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఎక్కడ పొరపాటు జరిగిందని చెప్పేసి ఇదంతా మీరు రాద్ధాంతం చేస్తున్నారు. ఎవరి కోసం రాద్ధాంతం చేస్తున్నారు? దేనికోసం మీరు అంతా సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? మాకు నోరు లేదా? మేము మాట్లాడలేమా? మేము మాట్లాడాలంటే నాన్ స్టాప్ 12 గంటలు మాట్లాడే శక్తి మాకుంది. కాబట్టి ఇంకా నుంచి అట్లా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి దళిత సోదరులారా. వాస్తవానికి వెలిచాల రాజేంద్రన్న గారు ఆయన నిజంగానే దళితుల వ్యతిరేకమైనట్టయితే మీరు ఒక్కసారి రండి, మీ కళ్ళతో చూడండి, ఆయన వెంట ఉన్నది ప్రతి ఒక్కరు కూడా దళిత బిడ్డలు ఉంటున్నారు. మీరు చూడండి ఒక్కసారి మీ కళ్ళతోటి. ఆ విషయం మీకు కూడా తెలుసు. కానీ ఒకరిద్దరు కుట్ర వల్లనే మీరంతా ఇదంతా చేస్తా ఉన్నారు. దీంట్లో అమాయకులైన మా కవ్వంపల్లి సత్యనారాయణ గారిని వాడుకుంటున్నారు. దేనికోసం వాడుకుంటున్నారు? కొంచెం ఇప్పుడే కన్నా కళ్ళు తెరవండి. మీ స్వలాభం కోసమా? మిమ్మల్ని ఏదో మీరు రండి, మీకు సర్పంచ్ పదవులు ఇస్తాము, వచ్చిన వాళ్ళకు సర్పంచ్ పదవులు, రాని వాళ్ళకి ఏది లేదని చెప్పేసి బెదిరిస్తే గిట్ట మీరు చెప్తున్నారా? అలాంటి వాళ్ళ కోసమా మీరు ఊడిగం చేస్తున్నది?
దయచేసి మానండి. ఇక్కడ కూడా ఒక నిజంగానే వాళ్ళిద్దరి మధ్యలో ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు మేము కలిసి ఇదే పత్రిక సమక్షంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారిని మరి రాజారాం గారిని కూర్చుండబెట్టి, నిజంగానే మీకు ఆయన పొరపాటు చేసిండు మీరు అంటున్నారు కదా, ఆయన పొరపాటు చేసిండు, ఆయన దళిత అహంకారి అంటున్నారు కదా, ఒకవేళ అహంకారి ఆయన దళిత అహంకారి అయితే మేము తీసుకొస్తాం, మీరు తీసుకురండి, ఇద్దరు కూర్చుండబెట్టి మీరు మేము కలిసి కూర్చుండబెట్టి మాట్లాడిద్దాం. ఒకవేళ నిజంగానే పొరపాటు జరిగిందంటే అప్పటికే ఆయనే పత్రిక ద్వారా తెలియజేసిండు, ఆయనకు డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడిండు. ఆ మెసేజ్లు కూడా మా అందరి దగ్గర ఉన్నాయి, వాళ్ళ కూడా దగ్గర తెలుసు. కానీ ఇది మా అమాయకపు మా ఎమ్మెల్యే గారు మా సత్యన్న గారు కాదు, ఇది సొంత ఆలోచన. ఒకరిద్దరు రెడ్డిలు చేస్తూ ఉన్నారు, అది మాకు తెలుసు. భవిష్యత్తులో అలాంటివి చేస్తే మాత్రం బాగుండదు. ఇంకొకటి సరే సోదరులారా, మా దళిత సోదరులకు నేను ఒకటి చిన్నది విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీరు మాట్లాడుతున్నారు, మేము 1000 దప్పులు, 2000 దప్పులు, అన్న ఇది ఆ తప్పు చేసిండు, ఈ తప్పు చేసిండు, ఒక్కసారి చూపించండి, మనమే కోసం చర్చించుకుందాం. ఎవరి కోసం మనం కొట్లాడుకుంటున్నామో ఒకసారి ఆలోచించండి. ఒకరినొకరు గౌరవించుకోవాలి. నిజంగానే మన డాక్టర్ కవ్వంపల్లి సత్యన్న గారికి అవమానం జరిగినట్టయితే, మీరు అంటున్నారు కదా మా ఎమ్మెల్యే గారికి అవమానం జరిగిందని, చొప్పదంగా చూసుకోండి. మరి మేడిపల్లి సత్యన్న గారు కూడా దళితులే కదా, మరి అక్కడ హుజురాబాద్లో చూసుకోండి, జమ్మికుంటలో చూసుకోండి, ఇంకెక్కడైనా చూసుకోండి, ప్రోటోకాల్ ఉందా? ఇది ప్రోటోకాల్ సంబంధించిన విషయం, ఇది గవర్నమెంట్ కాల్, ఇది ప్రోటోకాల్, గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ చేస్తే ప్రోటోకాల్ పాటించవలసిందే. ఆ ప్రోటోకాల్ ఏమైనా పొరపాటు జరిగితే అందరూ ఏకకట్టిగా మీరు మేము అందరం కలిసి ఖండిస్తాము. మేము దళితమే కదా, ఆవేశం మీకే కాదు మాకు కూడా ఉంది కదా. ఎందుకు దీన్ని చిన్న విషయాన్ని పెద్ద చేసి మాట్లాడుతూ ఉన్నారు? దయచేసి ఇక ముందు నుంచి మా దళిత సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకొకసారి అలాంటివి చేయకండి. జై హింద్.
నా పేరు మల్లేశం, మాజీ కార్పొరేటర్. సుద్దాల లక్ష్మణ్ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, లింగంపల్లి శ్రీనివాస్ గారు మాజీ కార్పొరేటర్, గంటా శ్రీనివాస్ గారు మాజీ కార్పొరేటర్, సముద్రాల అజయ్ గారు సీనియర్ నాయకులు, తాండ్ర శంకర్ బాబు గారు కాంగ్రెస్ నాయకులు, సరిళ్ళ ప్రసాద్ గారు మాజీ కార్పొరేటర్, కల్లెపల్లి బాలరాజు గారు, గోయిష్క శంకర్ గారు, గండి రాజేశ్వర్ గారు, కొలిపాక కనకరాజు గారు, లింగంపల్లి శేఖర్ గారు, కాసారాపు కిరణ్ గారు, గంటి గణేష్ గారు, గసికంటి కుమార్ గారు, మనోహర్ గారు, సరిల్లా రతన్ రాజ్ గారు, వీరందరూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొని అందరి సమక్షంలో ప్రెస్ మీట్ జరపడం జరిగింది. లాస్ట్కు గణేష్ ఒక 2 నిమిషాలు.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు నా జైభీములు తెలియజేస్తున్నాను. నిన్న ఒక వీడియో వాట్సాప్లో, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అతను 1000 డప్పులతోటి కరీంనగర్లో ఉన్నటువంటి ప్రతి కూడలిలో మేము రాస్తారోక ధర్నాలు చేస్తాం మేము అని చెప్పేసి ఒక వీడియో వైరల్ చేసిండు. ఇంకా ఈయన డప్పులు కొట్టుకుంటూనే ఉన్నాడు, ఇంకా డప్పుల మీద ఉన్నాడు ఈయన. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారు అని అంటే, కుల వృత్తులు మానుకోండి, కుల వృత్తులు మానుకొని చదువుకోండి, విద్యావంతులుగా అండి, మంచి నాయకులుగా ఎదగండి అని చెప్పిన నినాదంతో అంబేద్కర్ అడుగుజాడలు నడవక ఈయన 1000 డబ్బులు పట్టుకొని తిరుగుతాడు ఇంకా కరీంనగర్ చుట్టూ. ఆయన నియోజకవర్గం కాదు ఇది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ నియోజకవర్గంలో కొట్టుకో 1000 డప్పులతోటి, 1000 డప్పులతోటి కొట్టుకో, లేకపోతే 1110 డప్పులతోటి నీ కన్న పేరు పగిలేటట్టు మేము కొడతాం. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, మా వెలిచాల రాజేంద్రరావు మీద ఈగ వాలిన తేనెటీగలమే మీ మీద దాడి చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మేము మాదిగోళం కాదా? మేము కరీంనగర్లో లేమా? మేము మాదిగోళం ఇక్కడ లేమా? మేమేమన్నా గాజులు తొడుక్కొని ఉన్నామా? పోనీ అని మొన్న ధర్నా చేస్తే పోనీ అని ఊరుకున్నాం. మంచి వాళ్ళు మేము చెప్తున్నాం, మంచిగా ఉంటే మంచిగా ఉండండి, లేకపోతే మాత్రం అన్న మీద మీరు అనుచిత వాక్యాలు ఇంకోసారి చేస్తే మాత్రం ఖబర్దార్, ఖబర్దార్ అనేంత స్థాయి అనేది నువ్వు ఖబర్దార్ అని చెప్తావు. నీ స్థాయి ఎక్కడ, మా అన్న స్థాయి ఎక్కడ? రాజేందర్ రావు అంటే ఏమనుకుంటారు మీరు? ఆయన ఒక మహానుభావుడు, మా కరీంనగర్లో ఉన్నటువంటి దళితులను కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు తెలుసా? ప్రతి ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలు అందరి కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. మాకు అన్నకి అవసరం ఉన్నది అని అంటే రాని కూర్చోండి అని చెప్పేసి మీకు ఏం అవసరం ఉన్నది అని చెప్పి ఆయన పని చేసి పెడతాడు మాకు. అటువంటి వ్యక్తిని నువ్వు మాట్లాడతావా బిడ్డ? ఖబర్దార్, ఇప్పుడు చెప్తున్నా, ఇంకొకసారి గిట్లా మా అన్న మీద ఏమన్నా అనుచిత వాక్యాలు చేస్తే మేము కరీంనగర్ మిమ్మల్ని తిరగనీయకుండా చేస్తామని ఈ సభాముఖంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న మీ అందరికీ, ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ శంకర్ మాట.